ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ముఖ్యంగా మనం నిన్నటి వరకు వారాహి నవరాత్రులు జరుపుకున్నాం. ముఖ్యంగా మనం నిన్నటి వరకు వారాహి నవరాత్రులు చాలా విశేషంగా జరుపుకున్నాం. వారాహి అమ్మవారి గురించి చాలామంది హేళనగా, అలాగే సంశయాత్మకంగా, అంటే అనుమానంతో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది, హేళనగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. దేవతల్ని హేళన చేసేంత గొప్ప స్థాయిలో మనం ఉన్నామా? దేవతల అనుగ్రహం కలిగితే మనం గొప్ప స్థాయికి వెళ్తాం. ఎంత స్థాయికి వెళ్ళినా దేవతల్ని విమర్శించేంత స్థాయికి వెళ్ళలేం కదా. ముఖ్యంగా వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు అంటే సూకరముఖం. సూకరముఖము అంటే పంది ముఖం కలిగినటువంటి శక్తి దేవత అని అర్థం. ఇంద్రాణి, వైష్ణవి, వారాహి, చాముండి ఇలా సప్తమాతృకలు ఏడుగురుంటే ఆ ఏడుగురులో వరాహమూర్తి యొక్క అంశే వారాహిదేవి అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలు, సర్వసైన్యాధ్యక్షురాలుగా వారాహి అమ్మవారిని చెప్పుకుంటూ ఉన్నాం. చండీ సప్తశతిలో అమ్మవారి గురించి ప్రస్తావన వస్తూ ఉన్నది. అలాగే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారి గురించి నామాలు ఉన్నాయి, గొప్పగా చెప్పబడుతూ ఉన్నది. భూమిని మొత్తం సముద్రంలో ముంచివేస్తే ఇదే అవతారంలో వరాహమూర్తి తన కోరలతో, ఇదే ముఖంతో కోరలతో భూమిని మొత్తాన్ని పైకి లేపి భూభాగాన్ని, భూగోళాన్ని కాపాడినప్పుడు ఆయన పూజిస్తున్నాం. అలాంటి అవతారంలోంచి అంశగా ఆవిర్భావం జరిగినటువంటి వారాహి అమ్మవారిని చూస్తే ఎందుకు అంత హేళనగా కనపడుతుంది మీకు? వరాహమూర్తి వారాహి వేరు వేరు కాదు, పూజించేటువంటి విధానాలు వేరు. ఇక్కడ ఒక మాట చెప్తాను. శివుడు, మనం ఎవరికైనా బలం లేకపోతే శక్తిహీనత అయిపోతున్నాడు, శక్తిహీనుడు అయిపోతున్నాడు అని చెప్తాం. శక్తి అంటే ఎవరు? స్త్రీ దేవత కాదా? ప్రతి మనిషిలో ఉండేటువంటి శక్తినే ప్రకృతి స్త్రీ దేవతా రూపంలో చూస్తూ ఉంటాం మనం. అలాంటిది వరాహమూర్తి యొక్క శక్తి ఎవరు అంటే వారాహి అమ్మవారు. అలాంటి అమ్మవారిని ఎందుకు మీరు అంత హేళనగా చూస్తున్నారు, అంత అవమానిస్తున్నారు?
అది చాలా చాలా పొరపాటు, చాలా తప్పు. అమ్మవారు అసలు వారాహి అమ్మవారు కొత్తగా ఎక్కడో పుట్టుకొచ్చిందని కొంతమంది చెబుతున్నారు. అంటే హేళనగా మాట్లాడటం. అసలు వారాహి అమ్మవారు ఎవర్రా, మీకు ఎక్కడి నుంచి దొరికింది, ఎక్కడ దొరికేది ఏంటి, మధ్య మధ్యలో వచ్చినటువంటి దేవతలు అనుకుంటున్నారా? సనాతన నుంచి వస్తున్నటువంటి శక్తుల్లో ఉండేటువంటి అమ్మవారే. మీరు సప్తమాతృకులు సప్తమాతృకులు అని చెప్పి చెప్తున్నప్పుడు వారాహి అనేటువంటి నామం వచ్చినప్పుడు అక్కడ లేనటువంటి ఒక సంశయం మీకు వారాహి అమ్మవారి రూపం చూసినప్పుడు ఎందుకు కలుగుతుంది? వారాహి అమ్మవారి ఉపాసనా విధానం ఉంది, కవచాలు ఉన్నాయి, ధ్యాన శ్లోకాలు ఉన్నాయి, మంత్రం ఉంది, బీజాక్షర మంత్ర ఉపాసనా క్రమం ఉన్నది. ఇన్ని ఉన్నప్పుడు కూడాను అమ్మవారిని పట్టుకొని ఏదో హేళనగా మాట్లాడుతూ, ఒక్కడే చెప్తున్నా, అమ్మవారిని ఆరాధిస్తే జయం కలుగుతుంది అనేటువంటిది ఎంత నిజమో. అమ్మవారిని మీకు ఇష్టం లేకపోతే పూజించకండి, వదిలేసేయండి, ఆమె గురించి మాట్లాడకండి. అలాంటిది ఇవేవి కాకుండా అమ్మవారిని ఏదో హేళన చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా మీ నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఎంత చండాలంగా ఉంటుంది. మన హిందూ దేవతల్ని, మన హిందూ ధర్మాన్ని మనకి మనంగా అవమానించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం. అలా చేయకండి. ఎవరో ఏదో మాట్లాడారు అంటే పర్లేదు, అసలు నాస్తికులను ఉంటారు కదా, దేవుణ్ణి నమ్మని వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతుంటారు. వాళ్ళకు కూడా ఒక ఇది ఉంది, నాస్తిక సంఘం పెడుతున్నాము, విడిపోకుండా దేవుడు కొబ్బరికాయ కొట్టండి రా అని చెప్తాట వాళ్ళలో ఒకడు. అట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళే దేవతల గురించి చెడుగా మాట్లాడుతుంటారు. అలాంటిది మీకు ఇష్టం లేని దేవత అయితే మీరు వదిలేసేయండి. ఆమెను ఆరాధించకపోతే ఆమె ఏమన్నా చిన్నబోతుందా? ఆమె ఏమన్నా తక్కువ అవుతుందా? మీకు ఇష్టం లేనప్పుడు మీరు ఆరాధించినప్పుడు, అలాంటప్పుడు ఆమె గురించి అంటే అమ్మవారి గురించి, దేవత గురించి చెడుగా మాట్లాడటం కూడా మహాపాపం. స్వధర్మో నిధనం శ్రేయ. మన ధర్మంలో, ఒక ధర్మంలో మనం పుట్టినప్పుడు స్వధర్మం చాలా ఒక నిబద్ధతనిస్తుంది. అలాగే ఒక ప్రొటెక్షన్, అంటే మనకు కావలసినటువంటి రక్షణ ఏదైతే ఉంటుందో అది కల్పిస్తూ ఉంటుంది మన స్వధర్మం. ఆ స్వధర్మంలో ఉంటూనే పరధర్మాన్ని మనం ఎక్కువగా పోగొడుకుంటూ మన ధర్మంలో ఉండేటువంటి దేవతల్ని తిట్టుకుంటూ ఉంటే ఏమాత్రం శ్రేయస్కరంగా ఉంటుంది? ఏదో అదేదో శాపం కాదు నేను చెప్తుంది, అమ్మవారు ఏదో శపిస్తుంది మీకు ఏదో జరుగుతుందని చెప్పటల్లా. మీకు ఇష్టం లేకపోతే అమ్మవారి గురించి మాట్లాడటం కానీ, అమ్మవారి గురించి ఆరాధన చేయడం కానీ, పూజ చేయడం కానీ, హోమాలు చేయడం కానీ ఆ గురించి మానేసేయండి. అంతేగాని ఇన్ని కోట్ల మంది అమ్మవారిని ఆరాధిస్తున్నప్పుడు ఎవడో ఒకడు నోటికొచ్చినటువంటి విధంగా అమ్మవారి గురించి మాట్లాడటం అనేది చాలా తప్పు. అది హెచ్చరికగా చెబుతున్నాను మీకు. దానివల్ల అందరి మనోభావాలు దెబ్బతింటం. అందుకని మనం హిందువులం ఇలా అయిపోతున్నాం, క్షీణించుకుంటూ పోతున్నాం. రాబోయేటువంటి రోజుల్లో హిందువు అని చెప్పుకోవడానికి భయపడేటువంటి పరిస్థితి, అలాగే హిందువుగా ఎందుకు పుట్టాం రాని బాధపడేటువంటి పరిస్థితికి మనలో మనమే తెచ్చుకుంటున్నాం. మన దేవతను మనం తిట్టుకుంటూ, పక్కవాడు ఎవడు తిట్టడు, మనకి మనమే తిట్టుకుంటాం. ఎర్రి గొర్రెలాగా తయారైపోయాం మనకు మనమే తిట్టుకోవడం. కాబట్టి దయచేసి చెప్తున్నాను, అలా మాత్రం ఎవ్వరూ హేళనగా అమ్మవారి గురించి మాట్లాడకండి. అవకాశం ఉంటే అమ్మవారిని ఆరాధించండి, లేదంటే నిశ్శబ్దంగా హాయిగా పక్కన కూర్చొని మీ పని మీకు ఇష్టమైన దేవతను మీరు పూజ చేసుకోండి. అలాంటప్పుడు దశావతారాలు వరాహమూర్తిని తీసేయాలి. మరి తీసేస్తారా? లేదు కదా. వరాహమూర్తి ఉంటేనే కదా దశావతారాలు, విష్ణుమూర్తి దశావతారాలు పూర్తి అయ్యేది మనకి. అలానే అమ్మవారిని కూడా తీసేస్తే సప్తమాతృకుల్లో షట్మాతృకులే అవుతారు, ఆరుగురు అవుతారు, ఏడుగురు కారు. సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపమే వారాహి అమ్మవారు. అమ్మవారు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆవిడ చేసేటువంటి యుద్ధం ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషి తండ్రితో ఒకలాగుంటాడు, కొడుకుతో ఒకలాగుంటాడు, భార్యతో ఒకలాగుంటాడు, బయట పనిచేసేటువంటి బాస్ దగ్గర ఒకలాగుంటాడు, వాడి దగ్గర పని చేయించుకునే వాళ్ళ దగ్గర ఒకలాగుంటాడు. మరి ఒకే వ్యక్తి ఇన్ని విధాలుగా మారుతున్నప్పుడు ఒక శక్తి ఇన్ని విధాలుగా మారకూడదని ఎక్కడ ఉందా? ఆఫ్టర్ ఆల్ మనుషులు మనమే ఇన్ని విధాలుగా మారుతున్నాం, ఇన్ని విధాలుగా భావాలు వ్యక్తీకరిస్తూ ఉన్నాం. అలాంటిది శక్తి సమయం వచ్చినప్పుడు ఏ రకమైనటువంటి అవతారం ఎత్తి ఏ విధంగా రాక్షస సంహారం, దుష్ట సంహారం చేసి శిష్ట రక్షణ చేయాలో ఆ విధంగా అమ్మవారికి తెలుసు. కాబట్టి అవతారంలో అమ్మవారు ఆవిర్భవించింది. అమ్మవారిని ఆరాధించండి, లేదంటే నిశ్శబ్దంగా కూర్చోండి, అంతేగాని అమ్మవారిని దయచేసి ఎవరు హేళన చేసి మాత్రం మాట్లాడకండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.